కొడుకా ఓ ముద్దు కొడుకో, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేను ఒక్కదాన్నై తినిరా. కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా ఓ సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేను ఒక్కదాన్నై తినిరా. కడుపరాగన్నా నీ కన్న తల్లినిరా, కనుల రాజుద్దామని నేను కరలెన్నో గన్నరా. నల్లని కాకమ్మతో సల్లంగా కబురంప, కనబడ్డోళ్ళను అడిగినా కానరావాయ కొడుకా. కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా నా సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేను ఒక్కదాన్నై తినిరా. ఇంటి ముందు సింత చెట్టు మీద కాకమ్మ కావు కావు అంటే నా కొడుకే వస్తాడాను కోని పాలు తెచ్చి పాశమండుకుంటే ఏ దారి చూసినా ఎవ్వరూ రారాయే, ఆ పాశమన్నం బాసిపాయే పాల బాకీ ఇంక తీరదాయే.